Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
మీరు అటు వెళ్ళండి విజయ్ కుమార్.
ఈరోజు మనకెంతో శుభదినం. మీకైతే అదృష్టమనే చెప్పాలి. కంపెనీలో చేరినటువంటి కొత్తలోనే SMP లాంటి ఒక మహాయజ్ఞంలో మీరు భాగస్వాములు అవుతున్నారు. దానికే కాకుండా అలాంటి ప్రారంభ సమయంలో మన సింగరేణి కాలరీస్ సేఫ్టీ డిపార్ట్మెంట్కు టోటల్ హెడ్ అయినటువంటి కార్పొరేట్ జిఎం సేఫ్టీ గారు శ్రీ చింతల శ్రీనివాస్ గారు ఇంత దూరం మన కోసం రావడం అనేది మన నిజంగా మన అదృష్టంగా భావిద్దాం.
శుభోదయం. గౌరవనీయులు రాధాకృష్ణ గారు, జనరల్ మేనేజర్ మందమర్రి ఏరియా, నా చిరకాల మిత్రుడు మరియు మా కాలేజ్ మేటు. అట్లాగే రవికుమార్ గారు, జనరల్ మేనేజర్ సేఫ్టీ BP region, అట్లాగే శంకర్ గారు మేనేజర్ విటిసి, అట్లాగే విజయ్ కుమార్ గారు, అట్లాగే ప్రియమైన ట్రైనింగ్ తీసుకున్నటువంటి, ట్రైనింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అందరికీ, ఉద్యోగస్తులందరికీ శుభోదయం. రియల్గా మీతో నేడు ఇప్పుడు కలిసి ఉండడం నాకు ఆనందం ఇస్తున్నది. అయితే సార్లు చెప్పిన విషయాన్ని వేరే పద్ధతులు చెప్తాను నేను. ఒకప్పుడు ఏంటంటే డిసిప్లిన్, యాటిట్యూడ్, కమిట్మెంట్తోని ఎవరైతే సూపర్వైజర్స్ కానీ వర్క్మెన్ గారు ఉన్నారో బావిలో పనిచేయడానికి వాళ్ళకు ఒక విధమైన ఆర్ట్ డెవలప్ అయి ఉండే వాళ్ళ దగ్గర. ఇప్పుడు మనలో ఆర్టు తగ్గింది, కమిట్మెంట్ లెవెల్స్ తగ్గినాయి, డిసిప్లిన్ లెవెల్స్ తగ్గినాయి. కాబట్టి దాన్ని ఒక పని చేయాలంటే మనకున్న ఎర్లియర్ ఎక్స్పీరియన్స్ని, ప్రమాదాలు జరిగినటువంటి స్టాటిస్టిక్స్ని క్రోడీకరించుకొని ఒక విధి విధానాలు తయారు చేసుకున్నాం. వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ మన మైండ్స్ నడుపుతున్నాం. This is science.
ఒకప్పుడు ఆర్ట్ అంటే ఒక మనిషికున్న నాలెడ్జ్ మీద, ఒక మనిషికి ఉన్నటువంటి తనకున్న ఎక్స్పీరియన్స్ మాత్రమే వాడుతూ నడిపిన మైన్స్ని మనము సైన్స్ను జోడించి సేఫ్గా నడిపే దిశలో మనం ముందుకెళ్తున్నాం. దాంట్లో భాగంగా రియల్గా సరే, ఒకప్పుడు మైన్స్లో కొంత అన్ఎడ్యుకేటెడ్ మ్యాన్ పవర్ చాలా ఎక్కువ ఉంటుండే. ఇప్పుడు కనుక చూస్తే ఉన్న 40 మందిలో అందరూ highly educated, minimum qualification SSC. ఒకప్పుడు ఎస్ఎస్సి చేసిన వాళ్ళు ఇప్పుడు హై స్కూల్ హెడ్ మాస్టర్స్ కూడా పనిచేస్తున్నారు. రియల్గా ఏంటంటే నిజంగా ఇది సంస్థకి శుభసూచకం. SSC, intermediate, ITI, diploma, degree, PG and BTech కూడా. బీటెక్ అబ్బాయిలు ముగ్గురు ఉన్నారు. రియల్గా ఇది సంస్థ అభివృద్ధికి చాలా చక్కటి దారి, పునాది మరియు అభివృద్ధికి ఒక సోపానంగా నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే రిస్క్ మేనేజ్మెంట్ ప్లాన్. ఒకప్పుడు మోస్ట్లీ మైన్స్ అన్ని కన్వెన్షనల్ మైనింగ్ ఉన్నాయి. ఏదైనా స్పెషల్ మెథడ్ మిషన్ కానీ, ఫర్ ఎగ్జాంపుల్ కంటిన్యూస్ మైనర్ కానీ, తర్వాత లాంగ్ వాల్ మిషనరీ కానీ, ఏదైనా మిషనరీ ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు దాంతో ఉన్న డేంజరస్ కండిషన్స్, ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందా అని దాన్ని స్టడీ చేసి దానికి సంబంధించి నివారణ చర్యలు తీసుకునే ఉద్దేశంతో రిస్క్ మేనేజ్మెంట్ ప్లాన్ తయారు చేసి ఇన్స్పెక్టర్ సపరేట్ సబ్మిట్ చేసేవాళ్ళం. తర్వాత సరే, జరిగిన యాక్సిడెంట్స్ అన్నీ మనము స్టాటిస్టిక్స్ తీసుకొని, ముఖ్యంగా సార్ చెప్పినట్టుగా ఆస్ట్రేలియన్ మైన్స్లో ఎలాంటి ప్రమాదం జరగకుండా ప్రమాదాలను జీరో యాక్సిడెంట్ పొటెన్షియల్తో నడుపుతున్నటువంటి మైన్స్ని ప్రామాణికంగా తీసుకొని వారితో మనము సంస్థలో ఒక 10 మంది అధికారులకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో సిమ్టార్స్ వారితో ట్రైనింగ్ ఇప్పించేసి ఆ 10 మంది ఆఫీసర్స్తోని సంస్థలో అందరు ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాంతో మనం తయారు చేసుకుంది సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్. దాంట్లో ఆల్మోస్ట్ ఒక్కొక్క మైన్లో డిఫరెంట్ యాక్టివిటీస్ సుమారు 230 నుంచి 300, 320 యాక్టివిటీస్ వరకు మనం ఎస్ఓపిస్ తయారు చేసుకున్నాం. వాటిని తయారు చేసుకొని ప్రతిరోజు ప్రతి షిఫ్ట్ మీనింగ్లో వారి వారి డిజిగ్నేషన్కి అనుగుణమైనటువంటి మన ఎస్ఓపిని చదువుతూ దాన్ని ప్రతిరోజు పునశ్చరణ చేసుకుంటూ సంస్థలో మనం సేఫ్టీని ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. దానికి సంబంధించి రిజల్ట్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు మైన్స్లలో కంపెనీలో ప్రతి సంవత్సరం 8, 10, 12 వరకు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అయ్యేటివి. లాస్ట్ ఇయర్ 7 మాత్రమే అయినాయి, ఇప్పుడు మాత్రం 3 అయ్యాయి. కొంత సీరియస్ యాక్సిడెంట్స్ కానీ, రిపోర్టేబుల్ కానీ, ఫ్యాటల్ కానీ చాలా తగ్గుముఖం పెట్టాయి. రియల్గా ఈ సందర్భంగా మీ అందరినీ మనస్ఫూర్తిని అభినందిస్తూ ఉన్నాను. తర్వాత మీకు తయారు చేసిన ట్రైనింగ్ ప్రోగ్రాంలు కూడా చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా implementation of SMP in underground and open cast mines, CSPs, stores, workshops, substations, తర్వాత LME vehicle సంబంధించి కూడా ఉన్నాయి. రియల్గా ఆల్మోస్ట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ చాలా చక్కగా డిజైన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఫలితాలు మీరందరూ పొందాలని ఆకాంక్షిస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే, ప్రతి పని మొదలుపెట్టే ముందు ఈ పనిలో ఏమైనా ప్రమాదము దాగి ఉందా, ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందా, లేదా నేను చేయు పనుల వల్ల నాకు కానీ నా తోటి పనిచేస్తున్న ఉద్యోగికి కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉందా అని గనక మనము ఒక్కసారి పనిచేసే ముందు కనుక ఆలోచిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రమాదాన్ని కూడా పూర్తిగా నివారించవచ్చు, నివారించే అవకాశం కూడా ఉన్నది. అయితే ఈ చిన్న విషయం ప్రతిసారి మిస్ కావడం వల్లనే చాలా మటుకు ప్రమాదాలు జరుగుతున్నాయి. మనకు ఇదే ఏరియాలో మందమర్రిలో డబ్ల్యూ స్టాప్ లిఫ్ట్ చేస్తున్నప్పుడు ఒక ప్రమాదం జరిగింది. దాంట్లో విలువైన ప్రాణాపాయ సంఘటనగా ప్రమాదంలో ప్రాణం కోల్పోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఏదైతే దాన్ని లిఫ్ట్ చేయబడిన స్లింగ్ అన్నది పాతది వాడడం జరిగింది ముఖ్యంగా. అయితే ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క యాక్సిడెంట్ కనుక మనం అనాలిసిస్ చేస్తే అది ఎందువల్ల జరిగిందని తెలుస్తుంది, దాన్ని నివారించడానికి ఏం చేయాలో కూడా తెలుస్తుంది. అందుకే మనం ముఖ్యంగా ప్రతి యాక్సిడెంట్ సంబంధించి రూట్ కాజ్ అనాలిసిస్ చేస్తాం. అది కూడా మీకు ట్రైనింగ్లో కూడా ఉన్నది. రూట్ కాజ్ అనాలిసిస్ అంటే ఒక ప్రమాదం జరగడానికి ఎందుకు జరిగింది, జరగాలనుకున్న కండిషన్ ఏ ఏ ఏ కండిషన్స్ వల్ల ప్రమాదం జరిగింది, ఇన్ ఫ్యూచర్ కాకుండా ఉండాలంటే ఏ విధంగా పనిచేయాలా, ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలని అవన్నీ దానికి సంబంధించి కూలంకషంగా చర్చించడం జరుగుతుంది. కాబట్టి మీరు చాలా చక్కటి ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ఈ విధమైన ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకప్పుడు కంపెనీలో జాయిన్ అయినప్పుడు వెళ్ళి ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏం లేవు. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియకనో ప్రమాదాలు జరిగే అవకాశం ఉండే, కానీ అవిటిని నిలువరించే ఉద్దేశంతో, నివారించే ఉద్దేశంతో సంస్థ చాలా చక్కటి ప్రోగ్రామ్స్ టేకప్ చేస్తున్నది. దీంట్లో భాగంగా ఈ బీటీసీలో కూడా శంకర్ గారు మరి విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మీ జిఎం గారి సారథ్యంలో చాలా చక్కటి ప్రోగ్రామ్ మీరు ప్రోగ్రామ్ నడుస్తుంది, దానిలో మీరు పాల్గొంటున్నారు. రియల్గా మీరందరూ దీనికి సంబంధించిన ఫలితాన్ని పొందాలని, సేఫ్గా పనిచేయాలని, సంస్థలో అట్లీస్ట్ వచ్చే సంవత్సరమైనా జీరో యాక్సిడెంట్ పొటెన్షియల్, అంటే ఎలాంటి ప్రాణాంతక ప్రమాదం జరగకుండా మన సంస్థలో మనందరం పనిచేయాలని ఆకాంక్షిస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసి దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై సింగరేణి, జై సింగరేణి. Thank you.
Thank you sir, thank you very much. మీ అమూల్యమైన సందేశానికి మరొకసారి మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కుటుంబంలో ఒక అబ్బాయి చదువుకున్నాడంటే ఆ అబ్బాయి విద్యావంతుడు అవుతాడు, చదువుకున్నవాడు అవుతాడు. అదే కుటుంబంలో ఒక అమ్మాయి చదువుకుంటే ఆ కుటుంబమే విద్యావంతమవుతుంది. ఆ విధంగా ఈరోజు ఇంతమంది అమ్మాయిలు ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్పంచుకుని విజ్ఞానవంతులు అవుతున్నారంటే మన కంపెనీయే విజ్ఞానవంతంగా తయారవుతుందని ఆశిస్తూ ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ మీ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా విజయ్ కుమార్ గారికి తెలుసు. మరొక విషయం, మన కోసం కార్పొరేట్ ఆఫీస్ నుండి ఇంత దూరం వచ్చినటువంటి శ్రీ జిఎం సేఫ్టీ కార్పొరేట్ చింతల శ్రీనివాస్ గారిని మన తరఫున ఒక చిన్న సన్మానం అందుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ప్లీజ్ సార్, ప్లీజ్, చిన్న షాలో అంతే. మీరు అటు విజయ్ కుమార్.
అదే. Thank you.
Hi.